విరాటరాజు కొడుకు ఉత్తరుడు నిర్భయంగా రాజధాని నుండి బయలుదేరి కౌరవులు వెళ్ళిన వైపు రథం పోనీయమని సారథితో అన్నాడు. విజయం పొందాలనే కోరికతో చేరిన కౌరవులందరినీ ఓడించి వారి నుండి ఆవులను తిరిగి పొంది నేను వెంటనే నగరానికి వస్తాను అని పలికాడు ఉత్తరుడు. అప్పుడు పాండురాజు కొడుకు నరులలో సింహంలాంటి అర్జునుడు ఆ మేలుజాతి గుర్రాలను తోలుతున్నాడు. బంగారు హారాలు కట్టిన ఆ గుర్రాలు వాయువేగంతో ఆకాశాన్ని గిట్టలతో గీస్తున్నట్లుగా రథాన్ని లాగుతున్నాయి. శత్రువులను అణిచే ఉత్తర ధనుంజయులిద్దరూ కొద్ది దూరం వెళ్ళి బలవంతులైన కౌరవుల సైన్యాన్ని చూశారు. శ్మశానం వైపు వెళ్ళి కౌరవుల్ని చేరారు. వాళ్ళిద్దరూ ఆ జమ్మి చెట్టు చుట్టూ అన్ని వైపులా వ్యూహాలతో నిలిచిన కౌరవ సైనికుల్ని చూస్తున్నారు. కౌరవుల సైన్యం సముద్రంలా అనిపిస్తోంది. కదిలే ఆ సైన్యం చాలా చెట్లతో నిండిన వనం ఆకాశంలో కదులుతున్నట్లుగా భాసిల్లుతోంది. కదిలే ఆ సైన్యం నుండి ఎగసిపడే దుమ్ము ఆకాశాన్ని అంటుతున్నట్లుగా కనపడుతోంది. ప్రాణులన్నింటికీ దృష్టి దోషం కలుగుతున్నది. కర్ణ దుర్యోధన కృప భీష్ముల చేతను, ధనుర్ధారి బుద్ధిమంతుడై పుత్రసహితుడైన ద్రోణుని చేతను కాపాడబడుతూ ఏనుగులు గుర్రాలు రథాలతో నిండిన కౌరవ సైన్యాన్ని చూసి శరీరం భయంతో అలజడితో గగుర్పొడిచింది ఉత్తరుడికి. వెంటనే అర్జునుడితో ఇలా అంటున్నాడు. కౌరవులతో తలపడేంత సాహసం నాకు లేదు. భయంతో నా ఒళ్ళు గగుర్పొడిచింది చూడు. అమ్మో, ఈ సైన్యం అనేక వీరులతో భయంకరంగా ఉన్నది. దేవతలు కూడా దీనిని సమీపించలేరు. అంతులేని ఈ కౌరవ సైన్యంతో నేను తలపడలేను సరికదా, భయంకర ధనుస్సులు గల భరతవంశీయుల సైన్యంలో ప్రవేశింపలేను కూడా. రథాలు, ఏనుగులు, గుర్రాలతో నిండి సైనికులు ధ్వజాలతో వ్యాపించిన యుద్ధభూమిలో శత్రువులను చూస్తేనే నా మనస్సు వ్యధ చెందుతున్నది. ద్రోణ, భీష్మ, కృప, కర్ణ, వివింశతి, అశ్వత్థామ, వికర్ణ, సోమదత్త, బాహ్లికులు, రథికశ్రేష్ఠుడు వీరుడు అయిన దుర్యోధన మహారాజు ఉన్న ఆ యుద్ధభూమిలో అందరూ తేజస్వులు, ధనుర్ధారులు, యుద్ధమందు ఆరితేరినవారు. సైన్యాన్ని వ్యూహాలుగా ఏర్పరచి దెబ్బతీయడానికి కాలు దువ్వుతున్న ఈ కౌరవులను చూస్తుంటేనే నా ఒళ్ళు గగుర్పొడిచింది, తెలివి తప్పుతున్నది. మూర్ఖుడైన ఉత్తరుడు సాధారణ మానవుడు కావటం చేత కపటవేషంలో ఉన్న అసాధారణుడైన సవ్యసాచి అర్జునుడి పక్కనే ఉండి చూస్తూ కూడా స్వపర బల సామర్థ్యాలను గుర్తించక ఏడుస్తున్నాడు. రక్షకులంతా ఖాళీ చేసిన నగరంలో రక్షకునిగా నా తండ్రి నన్ను నియమించి సేనంతా వెంటబెట్టుకుని త్రిగర్తులపై యుద్ధానికి వెళ్ళాడు. నాకా సైనికులు లేరు. బృహన్నల అస్త్రవిద్యలో ఆరితేరిన చాలామందిని, అస్త్రవిద్యను అభ్యసించని అజ్ఞానిని నేనొక్కడిని ఎదుర్కొనలేను. వారిని నేను ఎదుర్కొనలేను. రథాన్ని వెనక్కు మళ్ళించు అన్నాడు ఉత్తరుడు.
అప్పుడు బృహన్నల, భయం వల్ల దీనుడివై శత్రువుల సంతోషాన్ని పెంచుతున్నావు. యుద్ధరంగంలో ఇంతవరకు శత్రువులు ఏ కొద్దిపాటి పరాక్రమాన్ని కూడా ప్రదర్శించలేదు. ఇంకా యుద్ధమే మొదలు కాలేదు. నన్ను కౌరవుల దగ్గరికి తీసుకుపో అని నీవే నన్ను అడిగావు. కాబట్టి వివిధ ధ్వజాల వారున్న చోటికి నిన్ను నేను తీసుకుని వెళుతాను. దీర్ఘభుజ, వారు ఆవుల్ని తోలుకెళ్ళటానికి వచ్చినా భూమి కోసం వచ్చినా సరే యుద్ధార్థులై మీద పడుతున్న ఆ ఆతతాయి కౌరవుల దగ్గరికి నిన్ను నేను తీసుకుని వెడతాను. కౌరవుల మీద పౌరుషం చూపుతానని స్త్రీ పురుషుల మధ్య ప్రతిజ్ఞ చేసి నిన్ను నీవే పొగుడుకుని యుద్ధానికి బయలుదేరి ఇప్పుడు ఎందుకు యుద్ధం చేయాలనుకోవడం లేదు? ఆవులను జయించకుండా ఇళ్లకు తిరిగి వచ్చావో వీరులే కాదు, గుమిగూడిన స్త్రీ పురుషులంతా కూడా నిన్ను ఎగతాళి చేస్తారు. సైరంధ్రి సారథ్యం చేయడానికి నన్నే తగినట్లుగా పేర్కొన్నది. ఆవుల్ని గెలుచుకోకుండా నగరానికి తిరిగి రాలేను. సైరంధ్రి ఆ విధంగా పొగిడి నీవు అలా మాట్లాడినప్పుడు కౌరవులందరి మీద యుద్ధం చేయకుండా ఎలా ఉండగలను? చలించకుండా స్థిరంగా ఉండు అన్నాడు అర్జునుడు. బృహన్నల, పెద్ద సంఖ్యలో వచ్చిన కౌరవులు తమ ఇష్టానుసారం మత్స్యదేశ సంపదలను తీసుకొని పోయినా, స్త్రీ పురుషులు నన్ను చూసి నవ్వినా సరే యుద్ధంలో నాకు చేయదగినది ఏమీ లేదు. నా ఆవుల్ని పోని, నా నగరానికి రక్షణ లేదు. నగర రక్షణకు నన్ను నియమించి వెళ్ళిన నా తండ్రికి భయపడుతున్నాను. ఇలా అంటూ కుండలాలు ధరించిన ఉత్తరుడు భయంతో అభిమానాన్ని, గర్వాన్ని, ధనుర్బాణాలని విడిచిపెట్టి రథం నుండి ఎగిరి దూకి పరిగెత్తాడు. అప్పుడు బృహన్నల, శూరుల దృష్టిలో పారిపోవడం క్షత్రియ ధర్మం కాదు. పిరికిగా పారిపోవడం కంటే యుద్ధంలో చనిపోవడం మంచిది. ఇలా అంటూ కుంతీదేవి కొడుకు అర్జునుడు ఉత్తమమైన ఆ రథం నుండి దిగి పరిగెత్తుతున్న ఆ రాజకుమారుడి వెంట పొడుగైన జుట్టు విదిల్చి ఎర్రని వస్త్రాలు బిగించి పరుగెత్తాడు. విడిపోయిన కొప్పుతో పరుగెత్తుతున్న ఆ రూపంలో అర్జునుణ్ణి చూసి గుర్తించని సైనికులు కొందరు నవ్వసాగారు. అలా వేగంగా పరుగెత్తే అతన్ని చూసి కౌరవులిలా అనుకున్నారు: నిజరూపాన్ని కప్పిపుచ్చుకొని నివురుగప్పిన నిప్పులాంటి ఇతడెవరు? ఇతని వ్యవహారం కొంత స్త్రీలాగా కొంత పురుషుడిలాగా ఉన్నదే. నపుంసకుడి రూపం ధరించిన ఇతడు అర్జునుని పోలి ఉన్నాడు. తల, మెడ, ఇనుపకడ్డీల్లాంటి భుజాలు, నడక అర్జునునివి లాగానే ఉన్నాయి. ఇతడు అర్జునుడు తప్ప మరొకడు కాడు. దేవతలలో ఇంద్రుడికున్నంత స్థానం మనుష్యులలో అర్జునుడికున్నది. అర్జునుడు తప్ప మరెవ్వడైనా ఈ లోకంలో మనతో తలపడటానికి రాగలడా? రక్షకులెవ్వరూ లేని విరాటుడి నగరంలో రక్షణ కోసం అతని కొడుకొక్కడే ఉండి ఉంటాడు. అతడు పౌరుషంతో కాదు, అజ్ఞానంతో మనల్ని ఎదుర్కోవడానికి వచ్చి ఉంటాడు. కపట వేషంలో దాగి తిరుగుతున్న కుంతి కొడుకు అర్జునుని సారథిగా చేసుకుని ఉత్తరుడు నగరం బయటకు వచ్చాడు. ఇదే నిజం. ఆ ఉత్తరుడు మనల్ని చూసి పారిపోతున్నాడనిపిస్తోంది. పరుగెత్తే అతణ్ణి అర్జునుడు పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాడు.
ఇలా కౌరవులంతా తలకొక రీతిగా అనుకుంటూ ఉత్తరుణ్ణి అలాగే మారువేషంలో దాగిన అర్జునుణ్ణి చూసి నిర్ణయానికి రాలేకపోతున్నారు. రథాల మీద ఉన్న సైనికులతో దుర్యోధనుడు ఇలా అన్నాడు: అర్జునుడో కృష్ణుడో బలరాముడో ప్రద్యుమ్నుడో కాని మనల్ని యుద్ధంలో ఎదుర్కోలేరు. మరెవడో నపుంసక వేషంలో ఆవుల దగ్గరకొస్తే పదునైన బాణాలతో నేల కొరిగేటట్లు చేస్తాను. వాళ్లలో ఒక్కడు ఎలా కౌరవులందరితో తలపడతాడు? అతడు అర్జునుడో కాడో అని మహారథులైన కౌరవులంతా మళ్లీ ఆలోచనలో పడి ఒక నిర్ణయానికి రాలేకపోయారు. శత్రువుల్ని దృఢంగా వేధించగల మహాబల సంపన్నుడు, ఇంద్రునితో సమానమైన పరాక్రమం గల ఆ అర్జునుడే ఇవాళ వస్తే సైనికులందరి బ్రతుకు సందేహమే. ఈ విధంగా వాళ్ళు అతనిని అర్జునుడుగాక వేరొకడుగా కూడా నిర్ణయించలేకపోయారు. పరుగెత్తే ఉత్తరుడి వెంటపడి 100 అడుగుల దూరంలోనే అర్జునుడు అతని జుట్టు పట్టుకున్నాడు. అర్జునుడి చేత పట్టుకోబడ్డ ఆ విరాటరాజు కొడుకు అప్పుడు ఎంతో దీనంగా ఏడ్చాడు. చక్కని నడుము, శుభమైన ఆకారం కలవో బృహన్నల, నువ్వు నా మాట విను. వెంటనే రథాన్ని వెనక్కు దిప్పు. బ్రతికుంటే మానవుడు శుభాలను పొందుతాడు. కల్తీ లేని 100 బంగారు నాణాలని, బంగారంలో పొదిగిన కాంతివంతమైన 8 వైఢూర్యమణుల్ని నీకు ఇస్తున్నాను. బృహన్నల, నన్ను విడిచిపెట్టు. మేలైన గుర్రాలతో బంగారు దండం గల రథాన్ని, 10 మదపుటేనుగుల్ని ఇస్తాను. ఏడుస్తూ తెలివి తప్పుతున్న ఉత్తరుణ్ణి పురుషశ్రేష్ఠుడైన అర్జునుడు నవ్వుతూ రథం దగ్గరికి తెచ్చాడు. తరువాత భయంతో తెలివి తప్పుతున్న ఉత్తరుడితో అర్జునుడు, శత్రునాశక, శత్రువులతో యుద్ధం చేయాలని లేకపోతే శత్రువులతో తలపడాలనుకునే నా యొక్క గుర్రాలను తోలు. నా భుజబలంతో రక్షింపబడుతూ ఎదుర్కొనలేని భయంకరమైన మహారథులైన వీరులచే సురక్షితమైన ఈ రథ సైన్యం వైపు కదులు. రాజకుమారోత్తమ, శత్రు సంతాపక, పురుషసింహమా, నీవు క్షత్రియుడవు, భయపడకు. శత్రువుల మధ్యలో ఉండి కుంగిపోతున్నావా? ఎదుర్కోలేని, ప్రవేశించడానికి వీలుపడని ఈ రథ సైన్యంలో నేను ప్రవేశించి కౌరవులతో యుద్ధం చేస్తాను. నీ పశువులను జయిస్తాను. నరశ్రేష్ఠ, నేను కౌరవులతో పోరాడతాను, నీవు సారథిగా ఉండు. ఓటమి ఎరుగని యోధాగ్రేసరుడైన అర్జునుడు చేష్టలుడిగి యుద్ధం చేయాలనే కోరిక లేక భయంతో బాధపడుతున్న ఉత్తరుణ్ణి పై మాటలతో కొద్దిసేపు ఓదార్చి రథం మీదకు ఎక్కించాడు. ఉత్తరుణ్ణి ఓదార్చి సారథిగా చేసుకున్న అర్జునుడు మళ్ళీ ఆ జమ్మి చెట్టు వైపు గాండీవాన్ని తీసుకునడానికి వెళ్ళాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.